புரட்சியாளர் அம்பேத்கர் இந்திய அரசியலமைப்பு சட்டத்தை இயற்றி நமக்காக மட்டுமல்ல, ஒட்டுமொத்த சமூக மக்களுக்காகவும் சமூக உரிமைக்காகவும் இந்திய அரசாங்கத்திடம் ஒப்படைத்த நாள் இன்று. அந்த வகையில் புரட்சியாளர் அம்பேத்கர் அவர்களுக்கு நாம் அனைவரும் ஒன்றிணைந்து நன்றி செலுத்துகிறோம். அந்த வகையிலே இன்று கோயில்களுக்கும் பள்ளிகளுக்கும் அருகாமையில் 100 மீட்டருக்கு அடுத்து இங்கே ஒயின் ஷாப், சட்டப்படி ஒயின் ஷாப் அப்படித்தான் வைக்க வேண்டும் என்று சட்டம் இருக்கிறது. அந்த சட்டத்தை மீறி புரட்சியாளர் அம்பேத்கர் சிலை அருகில் 10 அடி கூட இல்லை, 2 ஒயின் ஷாப் இருக்கின்றது. இங்கிருக்கின்ற மதுவிலக்கு பிரிவினரும் கலெக்டரும் ஆர்டிஓவும் கிரைம் சம்பந்தப்பட்ட எஸ்பியும் அனைவரும் இதன் மீது நடவடிக்கை எடுத்து இதை உடனடியாக அகற்ற வேண்டும், வேறு இடத்துக்கு மாற்ற வேண்டும். அப்படி மாற்றாவிட்டால் தொடர்ச்சியாக வரும் டிசம்பர் 6 அம்பேத்கர் நினைவு நாள் அன்று எங்களுடைய ஆர்ப்பாட்டம் தொடரும். தயவுசெய்து அதிகாரிகள் இதை முன்வந்து இந்த 2 ஒயின் ஷாப்பையும் இடம் மாற்றம் செய்யும்படி எங்களுடைய ஆல் இந்தியா அம்பேத்கர் யுவஜன சங்கமும் டிபிஎஃப்பும் கோரிக்கை வைக்கின்றது. ஜெய் பீம்.
మిత్రులారా, ఈరోజు భారత రాజ్యాంగం అమలు చేసి 70 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా భారతదేశ ప్రజలందరికీ కూడా జై భీములు. ప్రపంచంలోనే, ప్రపంచ దేశాల్లోనే పవిత్రమైనటువంటి, ప్రపంచ దేశాలు మెచ్చుకున్నటువంటి రాజ్యాంగం భారత రాజ్యాంగం. లౌకిక సామ్యవాదాన్ని సృష్టించేది, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేది, అన్ని కులాలకు అన్ని మతాలకు సమానత్వాన్ని, హక్కులను, స్వేచ్ఛను కల్పించేది భారత రాజ్యాంగం అనేది అందరికీ తెలిసినటువంటి విషయం. ఈ భారత రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ పూర్తి చేసి ఈరోజు భారతదేశానికి అంకితం అందించినటువంటి దినం ఈరోజు. కాబట్టి మనమందరూ కూడా ఈ భారత రాజ్యాంగాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రస్తుతం బీజేపీ ప్రభుత్వం, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అన్నీ కూడా భారత రాజ్యాంగాన్ని మార్చాలి అనే ఉద్దేశంతో అగ్రకులాలు, అగ్రకుల పార్టీలు ఉత్సాహాన్ని చూపిస్తున్నారు. కాబట్టి భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవడం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల యొక్క బాధ్యత. మనమందరూ కూడా భారతదేశ రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి, అదేవిధంగా మన హక్కులను కాపాడుకోవాలి. కాబట్టి ఈ విషయంపై మనమందరూ కూడా ఏకతాటి పైన రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ప్రస్తుతం బీజేపీ ప్రభుత్వం చేపట్టున్నటువంటి ప్రజా వ్యతిరేక పాలన మనమందరూ ఖండిస్తున్నాం. ప్రజా వ్యతిరేక పాలన, జమిలి ఎలక్షన్లను మనం ఖండిస్తున్నాం. భారత రాజ్యాంగ వ్యతిరేకం జమిలి ఎన్నికలు, ప్రజా స్వేచ్ఛకు భంగం కలిగించే జమిలి ఎన్నికలు, అదేవిధంగా ప్రభుత్వానికి, ప్రభుత్వ ఆస్తులకు, రాజకీయ దేశ నాయకులకు, గుళ్ళకు, దేవాలయాలకు అన్నిటికీ కూడా ఇలాంటి బ్రాందీ షాపులను దూరంగా పెట్టాలి అనేది ఒక చట్టం ఉంది.
ఈ చట్టాన్ని ఉల్లంఘించి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి 10 అడుగుల దూరంలోనే 2 బ్రాందీ షాపులను పెట్టారు. ఇది చట్టవిరుద్ధం. గౌరవనీయులు మన కలెక్టర్ గారు మరి ఉన్నతాధికారులను దీన్ని పరిశీలించి దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాలి. మనమందరూ కూడా భారత రాజ్యాంగాన్ని రక్షించడంలో ముందడుగు వేయాలని కోరుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.